ప్రియమైనటువంటి సువర్తమానం రేడియో శ్రోతలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. ప్రియులారా, మీరందరూ ప్రభు కృపను బట్టి ఆనందించున్నారని సంతోషిస్తున్నాను. ప్రభు మరొక దినాన్ని మనల్ని ప్రేమించి అనుగ్రహించాడు. కాబట్టి ఈ సమయంలో ప్రభు మనతో మాట్లాడని ఆశపడుతుండగా ఆయన స్వరం వినటానికి ప్రాణాత్మ దేహాన్ని సిద్ధపరుద్దాం. ప్రార్థన ద్వారా ఆయన సహాయాన్ని కోరుకుందాం. కృపగల దేవా, నమ్మకమైన తండ్రి, ఇచ్చిన సమయాన్ని బట్టి మేము కనపరుస్తున్నాం. మీ యొక్క ఉన్నత ఉద్దేశాలు, మీ తలంపులు, మీ మానవ ప్రేమను బట్టి వందనాలు. జగతికి పునాది వేయబడక ముందే మా యెడల మీరు కలిగి ఉన్న ప్రణాళికలన్నింటిని బట్టి, ఉద్దేశాలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయం మీరు దీవించండి, ఆశీర్వదించండి. మీ దయగల మాటలు నాకు మాకు వినిపించండి. వినగలిగే చెవుల్ని, గ్రహించగల హృదయాన్ని అనుగ్రహించండి. ప్రభా, ప్రతి అనేక మంది మీ యొక్క శిలువ శ్రమలను జ్ఞాపకం చేసుకుంటుండగా కృపలో జ్ఞాపకం చేసుకుని ప్రభా అనేక మందిలో రక్షణ కార్యం జరిగించండి. ఎంతోమంది ప్రభా ఈ యొక్క కూడికలకి అటెండ్ అవుతుండగా వారిలో ఆత్మీయత అధికంగా అనుగ్రహించండి, సహాయపడండి. వారిలో మీ యొక్క బలమైనటువంటి పునరుద్ధాన శక్తిని కలుగజేయాలని కోరుకుంటున్నాం. కృపగల దేవ, నమ్మకమైన తండ్రి, మీరు నా మా కొరకు చేసినటువంటి ఆ గొప్ప సిలువ కార్యాన్ని బట్టి వందనాలు. ప్రభు, మీరు మా కొరకై మరణించి తిరిగి లేచిన విధాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ప్రభా మీ దయగల మాటలు నాకు మాకు వినిపించండి, సహాయపడండి. కృపగల హస్తాలకు అప్పగించుకుంటున్నాం. ఎన్నిక లేని మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకున్నారు. త్రోసివేయబడిన వారిని ప్రభా, ఎన్నిక లేని మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకుని మీ యొక్క సన్నిధిలోకి రక్షణ ద్వారా, రక్షణ కార్యం ద్వారా తీసుకొచ్చిన విధాన్ని బట్టి వందనాలు. ప్రభా, తప్పిపోయిన గొర్రెను సమకూర్చిన విధాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ జీవంగల యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, లూకా సువార్త ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి కొన్ని వచనాలు చూద్దాం. Gospel according to Luke chapter five verse eighteen. ఇదిగో కొందరు మనుషులు పక్షవాయువు గల ఒక మనిషిని మంచం మీద మోసుకొని వాని లోపలికి తెచ్చి ఆయన ఎదుట ఉంచుటకు ప్రయత్నం చేసిరి. కానీ ఆ తర్వాత వచనం పంతొమ్మిది, జనులు గుంపు కూడి ఉండినందున వానిని లోపలికి తెచ్చుటకు వల్లపడకపోయెను కనుక ఇంటి మీదకెక్కి పెంకులు విప్పి మంచముతో కూడా యేసు ఎదుట వారి మధ్యన వారిని దించిరి. ఆయన వారి విశ్వాసము చూచి, మనుషుడా, నీ పాపము క్షమింపబడి ఉన్నదని వానితో చెప్పగా, ఇరవై రెండవ వచనం, యేసు వారు ఇరవై మూడు, నీ పాపములు క్షమింపబడి ఉన్నాయని చెప్పుట సులభమా, నీవు లేచి నడువమని చెప్పుట సులభమా?
తర్వాత ఇరవై ఐదవ వచనం ఈ విధంగా ఉంటుందన్నమాట. వెంటనే వాడు వారి ఎదుట లేచి తాను పండుకొని ఉన్న మంచము ఎత్తుకుని దేవుని మహింపరచు తన ఇంటికి వెళ్ళెను. ఇక్కడ పద్దెనిమిదవ వచనంలో పద్దెనిమిదవ వచనంలో కొందరు మనుషులు పక్షవాయువు గల యొక్క మనిషిని మంచం మీద మోసుకొని వచ్చేసారంట. అంటే తను నడవలేడు, తన పనులు తను చేసుకోలేడు, తన పరిస్థితి ఎట్లా ఉందంటే వేరే వాళ్ళ మీద ఆధారపడటం తప్ప తన మీద తను ఆధారపడేది చేసుకోవాలన్న పరిస్థితి లేదు. అందువల్లనే అతన్ని నలుగురు మోసుకుని రావడం జరిగిందనమాట. అంటే నలుగురని ఇక్కడ మెన్షన్ చేయలేదు, కానీ అక్కడ పక్షవాయు గలవాన్ని మోసుకొచ్చారు అని. మంచం అంటే ఇక నాలుగు వైపులు కాబట్టి నాలుగు వైపులు నలుగురు మోసుకుని వచ్చి ఉంటారనే ఆలోచన. ఏది ఏమైనప్పటికీ కొందరు వ్యక్తులు ఆయన్ని మోసుకొని వచ్చారు. అంటే వారు అటువంటి ఆసక్తిని, అటువంటి ఆప్యాయతను, ప్రేమను వారు చూపిస్తున్నారు అని అంటే వారిలో బలమైనటువంటి కోరిక ఉంది. ఏంటంటే అతన్ని ఏ విధంగానైనా కూడా యేసు ప్రభు దగ్గర బాగు చేయించాలి అన్న ఆలోచన. నలుగురు వేరువేరుగా ఉన్న శారీరకంగా వారి యొక్క లేకపోతే అక్కడున్నవారు వేరువేరుగా ఉన్న వారి మనసులో ఉన్నటువంటి అభిప్రాయం మాత్రం ఒకటే. ఏ వారి ఫోకస్ అంతా ఒకటే, దేని మీద అంటే అతన్ని బాగు చేయించాలి అని. సో అటువంటి ఆలోచన ఉన్నటువంటి ఆ మనుషులు అంత మాత్రమే ఆలోచించకుండా, అంటే మా ఆలోచించి అంత మాత్రమే ఉండకుండా దాన్ని క్రియారూపకంగా పెట్టారు. ఏ విధంగా పెట్టారు? సో ఇతన్ని మనము తీసుకెళ్ళాలి, ఎట్లా తీసుకెళ్ళాలి అని ఒక మంచం మీద ఉంచి ఆయన్ని మోసుకుని వెళ్ళిపోయారనమాట. సో అక్కడ మోసుకొని వెళ్ళినప్పుడు ఆశతో వెళ్ళారు, ఏ విధంగా అయినా కూడా చేయించాలి, బాగు చేయించాలి, సరి చేయించాలి, అతను తన కాళ్ళ మీద తను నిలబడే విధంగా, తను వేరే వాళ్ళకి సహాయం చేసే విధంగా ఉండాలి కానీ తనకి వేరే వాళ్ళు చేసే పరిస్థితి రాకూడదు. అంటే ఆ విధంగా తన శరీర పరిస్థితులను బట్టి, శరీరంలో భాగాలు పనిచేయకపోవట పోవట కారణాన్ని బట్టి సో ఆ విధంగా ఉండకూడదు అని వారు తలంచారు. తలంచి వారికి నా ఆ యొక్క ఏది ఏమైనా కానీ, ఒకవేళ మనకు అక్కడ పరిస్థితులు ఎటువంటి పరిస్థితులైనా కానీ, ఒకవేళ మనకు అనుకూలంగా ఉన్నా లేకపోయినా కూడా మనం ముందు అక్కడికి వెళ్దాము అని నిర్ణయించుకొని వారు ఒకే మాటతో బయలుదేరారు. అంటే కొంతమంది ఉన్నప్పుడు వారి అభిప్రాయాలు ఒకదాని మీద ఉండటం అనేది చాలా కష్టం. ఆ విధంగా వచ్చినప్పుడు అవి స్థిరంగా ఉండటం కూడా కష్టం. ఈ మధ్యలో ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచనతో వేరే వాళ్ళ ద్వారా ప్రేరేపించబడి వాళ్ళు విరమించుకోవచ్చు ఏది చేయాలనుకుంటున్నారో. ఈ దినాల్లో మనం చూస్తూ ఉంటాం, ఏదైనా ఒకటి చేయాలనుకున్నారనుకో, ఈ మధ్యలో ఒక్కొక్కరు వచ్చేసి ఒక్కొక్క మాట చెప్తారు. వారికి తోచిన మాట వారు చెప్తే ఇవి ఉన్నవాళ్ళు సరైనటువంటి బలమైనటువంటి దృఢ నిశ్చయంతో లేకపోతే వారు వారు చెప్పిన మాటలు విని అక్కడికి ఇక్కడికి, లేకుంటే ఆ పరిస్థితి నుంచి ఏదో మాట చెప్పి తప్పించుకొని పోను, లేకుంటే వేరొక కారణం చూపించేసి రాలేదని చెప్పను, ఇట్లా ఎన్నో కారణాలు చూపిస్తారనమాట. ఇక్కడ రాయబడినటువంటి లే లేఖన భాగంలో వారు ఒకే దృష్టితో ఎంతమంది ఎన్ని చెప్పినా ఎన్ని రకాలుగా మాట్లాడినా కూడా అవన్నీ పట్టించుకోకుండా వారు మనం అక్కడికి వెళ్ళారని నేను నమ్ముచుంటున్నాను. ఎందుకంటే వారిలో ఉన్నటువంటి బలమైన ఆశ ఏంటంటే అతనికి సహాయం చేయాలి, అతన్ని అతన్ని బాగు చేయాలి, తన జీవితం మంచంలోనే గడిచిపోతూ ఉంది, తన పరిస్థితి ఆ విధంగా ఉంది కాబట్టి మనము ఎంతవరకు చేయగలుగుతామో అంతవరకు సహాయం చేయాలని ఆయన వాళ్ళు నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకొని పంతొమ్మిదవ వచనంలో చూస్తే వారు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, జనులు గుంపు కూడి ఉండినందున వానిని లోపలకు తెచ్చుటకు వల్లపడకపోయెను గనుక ఇంటి మీదకెక్కి పెంకులు విప్పి మంచముతో కూడా యేసు ఎదుట వారి మధ్యన వారిని దించిరి. ఇక్కడ చూడండి, మొదటి అడ్డంకి వచ్చేసింది ఏంటంటే జనం గుంపులుగా ఉన్నారనమాట. ఇప్పుడు ఆ జనం అక్కడికి వెళ్ళటానికి అడ్డంగా ఉన్నారు. ఇట్లా మన జీవితంలో కూడా చాలాసార్లు అనేక మంది జనం వారు ఏ ఏ విధంగా అయినా కావచ్చు, ఇంట్లో వారు కావచ్చు, బంధువులు కావచ్చు, లేకుంటే ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారు ఏ సమయంలో అయినా కూడా ప్రభు దగ్గరికి వెళ్ళే విషయంలో అడ్డుపడవచ్చు. వాళ్ళు అడ్డుపడుతున్నారన్న సంగతి వాళ్ళకు తెలియకపోవచ్చు. ఏ విధంగా అయినా కూడా అది వేరే వేరే రూపాల్లో, కొన్ని ట్రెడిషన్స్ రూపంలో కానీ, కొన్ని కస్టమ్స్ రూపంలో కానీ, లేకుంటే కొన్ని ప్రేమల ద్వారా కానీ, ఏ విధంగా అయినా కూడా అవి మనకి అడ్డుగా గుదిబండగా ఉండవచ్చు. కాబట్టి వాటన్నిటిని మనం పట్టించుకోకూడదు. వాటన్నిటిని మనం ధైర్యంగా ఎదుర్కోవాలి, వాటన్నిటిని అధిగమించాలి. అవి కొండల్లాంటివిగా ఉన్నా ఆ కొండల్ని మించిన దేవుడు మనకు పక్షంగా మన పక్షంగా ఉన్నాడు. ఆ సమస్య ఏ రూపంలో ఉండొచ్చు, కానీ ఆ సమస్యను పరిష్కరించగలిగే దేవుడు, సమస్యను సాధ్యపరిచే దేవుడు, సమస్యను తీర్చే దేవుడు, ఏ ప్రతి ఒక్క ఒక వంకరత్వమును చక్కగా చేసేవాడు, ఎత్తు పొలాలను ఎత్తు పొలాలను అన్నింటిని కూడా ఒక నెమ్మది లెవెల్ చేసే ఆయన, చదును చేసే ఆయన. అటువంటి ఆయన మనకున్నప్పుడు మనము భయపడాల్సిన అవసరం లేదు. మనం ఒక దృఢ నిశ్చయంతో ముందుకెళ్ళాలి. ప్రభు మన పక్షంగా ఉన్నాడు, ఘనమైన కార్యాలు చేస్తాడు. ఆయన అనేకమైనటువంటి అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. ఆయన నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడు. ఆ రోజుల్లోనే మాత్రం కాదు కానీ ఈ రోజుల్లో కూడా ఆయన ఆ కార్యాలు చేయగలటువంటి సమర్థుడు అన్న సత్యాన్ని మనం గుర్తెరగాలి. గుర్తెరిగి అటువంటి నిశ్చయంతోనే ఉండాలి. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఏ రూపంలో వచ్చినా, అది కొంతమంది మన ఉద్యోగంలో యజమానుల ద్వారా రావచ్చు, లేకుంటే మన మన కొలీగ్ కొలీగ్స్ మన సహా పనివారి ద్వారా రావచ్చు, ఏ విధంగా అయినా రావచ్చు. అయినప్పటికీ కూడా మనము దృఢ నిశ్చయంతో ముందుకెళ్ళాలి. అప్పుడే మనము ఘనమైన కార్యాలు, గొప్ప కార్యాలు మన జీవితాల్లో చూడగలుగుతాం. అట్లాగే వీరు ఆ జనులు గుంపుకు ఉన్నారు కాబట్టి సో మనం చేయాలనుకున్నాము, కానీ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మనం ఇంకా ముందుకు వెళ్ళలేము, ఇంకా సరే ఇతను బ్రతికింతే మనం అంతకుమించి ఏం చేయగలుగుతాము, కాబట్టి ఇంకోసారి చూద్దాము, లేకుంటే తీసుకెళ్ళి వెనక్కి వెళ్ళిపోదాము అని వాళ్ళు అనుకోలే. మరి ఇంకెప్పుడన్నా దేవుని చిత్తం అయితే ఎప్పుడన్నా అవకాశం దొరికితే అప్పుడు చూద్దాము అని అనుకోలే. ఆ సమయంలో మనము వేరే ప్రయత్నం ఎందుకు చేయకూడదు, ఎందుకు వేరే రూపంలో మనం ప్రయత్నించకూడదు అని దృఢ నిశ్చయంతో వారు నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకొని వారు ఇంటి మీదకి ఎక్కాలి. ఇప్పుడు ఎక్కడున్నాడు యేసుప్రభు వారు? ఇంట్లో ఉన్నాడు, చుట్టూరు జనం ఉన్నారు. ఇక నా ఇంట్లో వెళ్ళేదానికి ఇబ్బందిగా ఉంది, ఇంట్లోకి వెళ్ళాల్సినట్టు ద్వారము అడ్డంగా ఉంది. ద్వారం అడ్డంగా అంటే ద్వారంలోకి వెళ్ళటానికి, ద్వారం గుండా వెళ్ళటానికి ఆ జనము అడ్డముగా ఉన్నప్పటికీ సరే ఇక మరొక ద్వారాన్ని మనం తెరుద్దాము అని వారు నిర్ణయించుకొని వారు ఆ యొక్క మంచాన్ని వారు పైకి ఇంటి పై మీదకి పైకప్పు మీద తీసుకెళ్లారు. ఆ పైకి తీసుకెళ్ళటం అంటే ఎంతో ప్రయాసతో కూడుకున్న పని. ఈ దినాన ఈ పరి ఈ దినాల్లో ఏదన్నా ఎత్తాలి అంటే వారు క్రేన్ను లేకుంటే మరొక మరొక వస్తువుని ఉపయోగించి వారు పైకి ఎత్తారు. అయితే ఇక్కడ ఈ యొక్క మంచాన్ని ఎత్తడానికి వారు ఎంత ప్రయాసపడి ఉంటారు, ఏ విధంగా వారు కష్టపడి ఉంటారు, ఎటువంటి ఏర్పాట్లు వాళ్ళు చేసుకోవాలి. వారు ఈ విధంగా యేసుప్రభుని కలవటానికి వెళ్తున్నాం, జనం ఎక్కువ మంది ఉంటారు కాబట్టి మనతో పాటు తాళ్ళు కూడా తీసుకెళ్ళాలి, మనం ఇట్లా చేయాలని ఒక ప్రణాళిక ఏమి ఉండదు ఉండదు కదా. ఆ ప్రణాళిక ఉండదు కాబట్టి వారు ఏం తీసుకెళ్ళరు. కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు, ఏమి లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఏ విధంగా వారికి ఆ ఆలోచన వచ్చింది, ఏ విధంగా వారు ఆ విధంగా ఆ మంచాన్ని పైకి లేపగలుగుతారు? వారికి తాళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? ఏ విధంగా వారు అతని ఆ పక్షవాయు గలవానికి సహాయం చేయగలుగుతారు? ఈ సత్యాన్ని మనం గమనించాలి. ఈ సత్యాన్ని మనం గమనించాలన్నమాట. సో అప్పుడు మనము అనేక విషయాలు తెలుసుకోవచ్చు. ఒక వ్యక్తి బాగుపడటానికి, ఒక వ్యక్తిని సరిచేయటానికి ఎంతమంది ఎన్ని రకాలుగా ప్రయాసపడాలో ఈ విషయాలన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ ఈ యొక్క పరిస్థితులన్నీ కూడా గమనిస్తూ ఉన్నాం. కాబట్టి మనము ఈ యొక్క గొప్ప సత్యాన్ని మనం గమనించాలి. ప్రియులారా, మనము ఎన్ని అడ్డంకులున్నా, ఏ పరిస్థితులు ఉన్నా కూడా ఒకరికి సహాయం చేయాల్సిన విషయంలో వెనకాడకుండా చేయగలిగి ఉంటే, చేయట చే పొందడానికి అతను యోగ్యుడైతే చేయగలిగి ఉంటే మనం చేయటం అనేది చాలా అవసరం. ఆ విధంగా మనం ముందుకెళ్ళాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఇక్కడ ఇంటి పైకి ఎక్కి ఆ పెంకులు ఇంటి ఇంటి పైకి ఎక్కి ఆ పెంకులు విప్పారంట. ఇప్పుడు ఆ పెంకులు విప్పటంలో వారికి ఉన్నటువంటి అడ్డంకులు, వారికి ఉన్నటువంటి ఇబ్బంది మనం గమనించాలి. ఎందుకంటే ఆ ఇంటి యజమాని యొక్క అనుమతి లేకుండా వారు ఆ ఇంటి పైకి ఎక్కటము, పెంకులు తీయటము అది మామూలుగా అంటే సాధ్యమయ్యే పని కాదు. అతను ఒకలా మాట్లాడారేమో, తన పరిస్థితి గురించి వివరించారేమో మనకు తెలియదు. ఒకవేళ వివరించారా వివరించలేదన్న విషయం తెలియదు. కానీ మొత్తానికి వారు ఏ పరిస్థితిని ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నారన్న సత్యాన్ని మనం గమనించాలి. ఆ వారు ఆ యొక్క అన్ని పరిస్థితులను కూడా ఎదుర్కోవటానికి వారి మనసును సిద్ధపరచుకొని అవమానమైన, ఎటువంటి బాధ అయినా, ఎటువంటి మాటలైనా తినేదానికి వారు సిద్ధంగా తమ తాము సిద్ధపరచుకున్నారు. కాబట్టి ఆ విధంగా వారు ముందుకు వెళ్ళిపోయి ఆ మంచాన్ని పైకి తీసుకుని వెళ్ళారు. ఆ పెంకులన్నీ తీశారన్నమాట. పెంకులు తీసినప్పుడు ప్రభు అక్కడ ఉన్నటువంటి స్థలం అని వారు గుర్తిరగలిగారు. ఇప్పుడు వారికి ప్రభుకి మధ్యలో మనుషులున్నారు, తర్వాత ఆ పెంకులున్నాయి, కప్పు ఉందన్నమాట. వాటిని వారు తీసేస్తే తప్ప యేసు ప్రభుని చూడలేకపోయారు. ఇక్కడ సత్యాన్ని గమనించాలి. ఈనాడు నీకు ప్రభుకి మధ్య ఏమున్నది? ఆ జనము అడ్డంగా ఉన్నారా, లేకుంటే ఆ పెంకులు ఏదైతే కప్పు ఉందో అటువంటిది అడ్డంగా ఉందా అనేది గమనించాలన్నమాట. అంటే ఈ జనము ఏ రూపంలో ఉండొచ్చని ముందు చెప్పాను. అదేవిధంగా ఆ పెంకులు అనేవి కూడా అవి కొన్ని అవి కూడా కొన్ని ట్రెడిషన్ సంబంధించినవి, కొన్ని కస్టమ్స్ సంబంధించినవి. అందుకని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, మీరు పితృపారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లు వెండి బంగారం చేత విడిపించబడలేదు, కానీ నిర్దోషమును నిష్కలంకమైన గొర్రె పిల్ల రక్తం చేత విమోచింపబడతారని మీరు ఎరుగురా అని లేఖన భాగాలు సెలవిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ సత్యాన్ని గమనించాలి. ఏంటంటే మనము గొర్రె పిల్ల రక్తం ద్వారా విమోచించబడినాం కాబట్టి ఎటువంటి అడ్డంకులు ఉన్నా కూడా వాటన్నిటిని కూడా మనము ఎదిరించి వాటన్నిటిని అధిగమించి మనము ముందుకు వెళ్ళాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఇక్కడ పెంకులు అడ్డంగా ఉంటే వారు పెంకులు తీశారు, అప్పుడు ప్రభుని చూశారు. నీకు ప్రభుకి మధ్య ఏ పాపం అడ్డంగా ఉందో ఆ పాపాన్ని తొలగించుకుంటే ప్రభు సహాయం ద్వారా, ఆ ప్రార్థన ద్వారా, అది మంచి మనసుతో ఆ ఆ పాపాన్ని కానీ ఒప్పుకుంటే, అది విడిచిపెడితే, ఒప్పుకొని విడిచిపెడితే ప్రభును నువ్వు క్లియర్గా చూడగలుగుతావు. ప్రభు నువ్వు యొక్క ప్రభు యొక్క స్వరం అంటే నువ్వు ప్రార్థన చేస్తే ప్రభు వినగలుగుతాడు. అందుకనే మరొక చోట రాయబడింది కదా, అంటే మీ పాపములు లక్ష్య పెట్టడం వల్ల దేవునికి దేవుడు మన స్వరము వినలేకపోతున్నాడు. ఎందుకంటే ఆ పాపము దేవునికి మనకి మధ్యలో ఒక తెరగా ఉంది. కాబట్టి ఎప్పుడైతే తెర తీసేస్తామో, ఎప్పుడైతే దాన్ని కడిగి వేస్తామో యేసు రక్తంలో, ఎప్పుడైతే ఒప్పుకొని విడిచిపెడతామో అప్పుడు మనం గొప్ప కార్యాలు చూడగలుగుతాం. ఇక్కడ వాళ్ళు ఒప్పుకొని, అదంటే వారు పెంకులు తీశారు కాబట్టి అక్కడ ఏదైతే అడ్డం ఉందో దాన్ని అడ్డం పోయింది కాబట్టి వాళ్ళు ప్రభు ఉన్న స్థలం చూడగలిగారు. అదే ఒక జస్ట్ తలంపు. ఇప్పుడు వారు అక్కడ ఆ మంచం తీయాలి, దించాలి అంటే పెంకులు తీస్తే ఒకటే సరిపోదు. ఆ పెంకులు దేని మీద అయితే సపోర్ట్ చేస్తున్నాయో అక్కడ కూడా అవన్నీ కట్ చేయాలి. కట్ చేయాలనుకున్నప్పుడు ఎంతో ప్రయాస కూడుకున్న పని. ఆయన ఆయనకి ఇంటి యజమానుడు కూడా అనుమతి ఇవ్వటం ఇవ్వటం అనేది కష్టంతో కూడుకున్న పని. ఎందుకంటే ఆ భాగం అంతా పోయిందంటే మళ్ళీ ఆ భాగాన్ని పెట్టడానికి ఇంకా టైం పట్టిద్ది. దానికి దాని ఒకదానికి ఒకదానికి కనెక్షన్ చేయటానికి దాంతో ఎంతో <clears throat> ఖర్చు ఉంటుంది, ప్రయాసం ఉంటుంది. కాబట్టి అతను అనుమతించాడో, తీసు అతని దగ్గర అనుమతి తీసుకున్నారా లేదా అని ఇక్కడ రాయబడలేదు. కానీ మొత్తానికి మాత్రం వీరు ఉన్న వీరిలో ఉన్నట్టు బలమైన ఆకాంక్షను బట్టి వారు ముందుకు వెళ్తూ ఉంటే ఘనమైన కార్యాలు చేయటానికి కూడా వాళ్ళు అంటే వెనకాడకుండా, అంటే అటువంటి పనులు చేయటానికి కూడా వెనకాడకుండా వారు ముందుకు వెళ్తా వెళ్తూ ఉన్నారు. ఆ విధంగా వెళ్తూ ఉంటే ఎంతో సంతోషం వేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇటువంటి సహాయం చేయాలన్న ఆశ, ఆకాంక్ష ఎందుకు వేరే వాళ్ళు మరొకరి విషయంలో చూపించలేరు? ఎందుకు మనం వేరే వాళ్ళ విషయంలో చూపించలేము? ఈ విషయాన్ని మనం గుర్తెరగాలన్నమాట. ఈ విషయాన్ని మనము గమనించాలి. ఇక్కడ వారు అటువంటి రిస్క్ తీసుకొని ఆ విధంగా సహాయం చేయడానికి ముందుకెళ్ళారు. ముందుకెళ్ళి ఆ గొప్ప కార్యాన్ని వాళ్ళు చూడగలిగారు. అప్పుడు మంచాన్ని నెమ్మదిగా దించారు. దించినప్పుడు వారి యొక్క క్యాలిక్యులేషన్స్ ఎంత యాక్యురేట్గా ఉన్నాయంటే అంత యాక్యురేట్గా ఉన్నాయి. వారు వేసిన లెక్కలు తప్పుపోలే, చాలా స్పష్టంగా ఉన్నాయి. ఎక్కడ దించారంటే కరెక్ట్గా ఎక్కడైతే యేసు ప్రభు ఉన్నాడో ఆయన ముందే దించారు. ఆయన అక్కడ ఉంది కదా, కరెక్ట్గా మంచముతో కూడా యేసు ఎదుట వారి మధ్యను వారిని దించిరి. యేసు ఎదుట దించారంట. సో ఎంత విశ్వాసాన్ని వాళ్ళు కనపరిచారు. అంతేనండి, యేసు ప్రభు బాగు చేస్తాడు, యేసు ప్రభు ఘనమైన కార్యాలు చేస్తాడు, యేసు ప్రభు అనేకమైనటువంటి ఊహించిన వాటికంటే పనులు చేస్తాడు అని మనము నమ్ముతాం. కానీ క్రియారూపకంగా అది మనము చేయలేం. అంటే ఇప్పుడు యేసు ప్రభు ఇటు చేస్తాడు కాబట్టి నేను నేను ఇది కలిగి ఉంటాను, లేకుంటే ఆయన ఇది చేయబోతున్నాడు కాబట్టి నేను భయపడాల్సిన అవసరం లేదు, నేను చింతపడాల్సిన అవసరం లేదు, మా చింత అంతా ఆయన మీద ఏమన్నాడు, చింత అంతా ఆయన మీదే చేస్తున్నాం అని ఊరుకోరు. కానీ ఆ భయాలు మాత్రం, ఆ క్రియల్లో మాత్రం, ఆ భయాలు మాత్రము, సో ఇవన్నీ కూడా ఆ ఉంటే ఎట్లాగే ఇప్పుడు క్రియారూపకంగా మన విశ్వాసం చూపించాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, క్రియ లేని విశ్వాసం వ్యర్థమని. కాబట్టి మన విశ్వాసం క్రియలతో కూడుకున్నదిగా ఉండాలి. వీరికి విశ్వాసం ఉంది, ప్రభు బాగు చేస్తాడు, ప్రభు దగ్గర తీసుకెళ్తే ఆయన స్వస్థపరుస్తాడనే విశ్వాసం వారికి ఉంది. అదేవిధంగా వారు క్రియల రూపంగా చూపించారు. అంటే ఆయన్ని మోసుకొని రావటము, ఇక నా స్థలం లేకపోతే పైకి తీసుకెళ్ళటము, ఆ యొక్క ఇంటి మీదకి ఆ కప్పును తీయటము, పెంకులు తీసేయటము, ఆ యొక్క మంచాన్ని ప్రభు ముందు దించటం, ఇవన్నీ కూడా క్రియలతో క్రియలు అన్నమాట. క్రియలు, వారికి విశ్వాసం ఉంది, క్రియలు ఉన్నాయి. ఈ రెండు ఉన్నప్పుడు గొప్ప రిజల్ట్, గొప్ప ఫలితాన్ని మనం చూడగలుగుతాం. ఇక్కడ ఏం ఫలితం అని అంటే మనం అక్కడ గమనించవచ్చు. ప్రభు అక్కడ ఇరవై వచనంలో ఆయన సెలవిస్తున్న మాట ఏంటంటే, ఆయన వారి విశ్వాసము చూచి, మనుషుడా నీ పాపములు క్షమింపబడి ఉన్నవని వానితో చెప్పగా. ఇప్పుడు ఎవరి విశ్వాసం చూశాడు? ఆ తీసుకొచ్చిన ఆయన విశ్వాసం కాదు. ఇక్కడ యేసుప్రభు వారు ఆ నలుగురు అకౌంట్ లేకుంటే ఆ మంచాన్ని మోసుకొచ్చినటువంటి కొందరు వారి యొక్క విశ్వాసాన్ని ఆయన చూశాడు. చూసి ఆశ్చర్యపడ్డాడు. సో ఎంత ఇటువంటి విశ్వాసం ఉంది అని ఆశ్చర్యపడి, సో వెంటనే ఆయన ఈ యొక్క వ్యక్తిని ఎవరైతే పక్షవాతంతో బాధపడుతూ ఉన్నాడో, తన యొక్క పనులన్నీ తను చేసుకోలేని పరిస్థితిలో ఉంటున్నాడో, ఎవరైతే అనేకమైనటువంటి పరి పరి పరిస్థితుల్ని త్యాగం చేసి జీవి ఉంటున్నాడో, సో జీవోత్సవంలా ఉంటున్నాడో, ఆ మనిషి శరీర పరిస్థితులన్నింటినీ కూడా చూశాడు. ఆయన కనులు చూచే కనులు, ఆయన కనులుండి చూడనటువంటి, చెవులుండి విన్నటువంటి, నోరు నుండి మాట్లాడినటువంటి వాడు కాదు. అటువంటి వాటిని మనము చాలా సంవత్సరాలు చూస్తూ వచ్చాం, అటువంటి వాటిని వెంబడిస్తూ వచ్చాం. అటువంటి వాటిని నీవే మా సర్వస్వం అని కొంతమంది అయితే వాటి కోసం అనేకమైన బలు, వాటి కోసం అనేకమైన త్యాగాలు చేసిన వారు ఉన్నారు. అటువంటి వాటన్నిటి నుంచి దేవుడు విడిపించాడు. విడిపించి ఆయన ఈయన చూసే దేవుడు, వినే దేవుడు, చేసే దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు. అటువంటి దేవుణ్ణి వెంబడించడానికి ప్రభు మనకు సహాయం చేస్తూ వచ్చాడు. ఆ దేవుడే వారిని అతని యొక్క పరిస్థితిని చూశాడు. ఆ పక్షవాయువు గలవాని పరిస్థితిని చూసి ఈ విధంగా అంటూ ఉన్నాడు అనమాట. ఏమంటంటే, ఆయన విషయంలో నీ పాపాలు క్షమించబడి ఉన్నాయి, పాపములు నీ పాపములు క్షమింపబడి ఉన్నవని వానితో చెప్పగా, పాపము క్షమించబడకుండా స్వస్థత లేదు, పాప క్షమాపణ లేకుండా స్వస్థత లేదు. ఆ విషయాన్ని గమనించాలి. నీ పాపాలు క్షమించబడకపోతే నువ్వు మేలు పొందలేవు, నీకు నువ్వు బాగా లేవు. పాపము అనేది దేవునికి మనిషికి అడ్డుగోడ. కాబట్టి ఆ పాపం అక్కడ చెప్పబడిన మాట ఏంటంటే, అది దేవుని మా మన మాట దేవుడు వినకుండా, లేకపోతే దే దేవుని మన మాట దేవుడు వినకుండా అది ఒక అడ్డంగా ఉన్న విషయం ఉంది అన్న విషయాన్ని గమనించాలి. సో పాపములు క్షమించబడాలి ఫస్ట్, అప్పుడు ప్రభు గొప్ప కార్యం చేస్తాడనమాట. అక్కడ ఇరవై ఐదో వచనం అంటున్నాడు, ఇరవై ఐదులో వెంటనే వాడు వారి ఎదుట లేచి, దేవుడు చెప్పాడనమాట. దేవుడు అతను చెప్పాడు, ఏమన్నాడు? ఇరవై నాలుగో వచనంలో మధ్యలో చూడండి, పక్షవాయువు గలవాన్ని చూచి నీవు లేచి నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి వెళ్ళమని నీతో చెప్పుచున్నాను నేను. నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి వెళ్ళమని చెప్పుచున్నాను నేను. అప్పుడు వెంటనే వాడు, ఇరవై ఐదో వచనం, వారి ఎదుట లేచి తాను పండుకొని ఉన్న మంచం ఎత్తుకొని దేవుని మహింపరచు తన ఇంటికి వెళ్ళెను. ఎక్కడికి వెళ్ళాడండి? ఎవరెత్తి ఎవరు ఎత్తుకొని వెళ్ళిపోయారు మంచాన్ని? తనే ఎత్తుకు వెళ్ళిపోయాడు. ఇంతకుముందు ఎవరు ఎత్తుకొని వచ్చారు? నలుగురు ఎత్తుకొచ్చారు. నలుగురు ఎత్తుకొని వస్తే ఇప్పుడు వెళ్ళేటప్పుడు తనే ఎత్తుకెళ్ళిపోతున్నాడు. ఎటువంటి గొప్ప కార్యం చూడండి, ఎటువంటి గొప్ప మార్పు చూడండి. ఎక్కడ చూడగలుగుతాం? ప్రభు దగ్గర చూడగలుగుతాం. ఎవరైనా ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు మార్పు కలిగి వెళ్తారు, మార్పు చెంది వెళ్తారు. ఆ సత్యాన్ని గమనించాలి.
మొట్టమొదటి మొట్టమొదటికి ఏంటంటే ఒక ప్రభు వద్దకు రావాలన్న మనసు ఉండాలి. ప్రభు వద్దకి ఎవరిని తీసుకురావాలి. ఆ విధంగా తీసుకొచ్చినప్పుడు ప్రభు వారిలో కార్యం చేస్తాడు. ప్రతి ఒక్కరూ కూడా ఆ ఒక బాధ్యత కలిగి ఉండాలి. కొంతమందిని ప్రభు వద్దకు నడిపించే వారంగా ఉండాలి. మందిరానికి అనేకమైన కూడికలకు అనేక మంది వెళ్ళి సువార్త చెప్పడం, ఈ విధంగా జరిగించినప్పుడు, ఈ విధంగా చేసినప్పుడు కార్యం అనేది ప్రభు చేస్తాడు. ఇప్పుడు విత్తనం నాటు వలన నాటే వాని చేతుల్లో ఏం లేదు. ఆ చెట్టుని వృద్ధిలోకి తీసుకొచ్చేది ప్రభువే. ఆ విషయాన్ని గమనించాలి. ఇక్కడ అతనేమో అతన్ని మోసుకొని వస్తే అతను పడకని, అతని మంచాన్ని తను ఇప్పుడు ఎత్తుకొని తీసుకెళ్ళిపోతున్నాడు. తను ఇక తన్ని తన మంచాన్ని మోయాల్సిన అవసరం లే. ఇప్పుడు తను మోసుకోగలుగుతాడు, తన పని తను చేసుకోగలుగుతాడు, తను అనేక మందికి సహాయం చేయగలుగుతాడు. సో ఆ విధంగా దేవుడు గొప్ప కార్యం చేశాడు. అక్కడున్న వాళ్ళంతా విస్మయం పొందారంట. ఆ ఇరవై ఆరు వచనంలో అందరూ విస్మయం పొంది నేడు గొప్ప వింతలు చూచితమని దేవుని మహింపరచు భయంతో నిండుకొనిరి. దేవుడు నీ జీవితాల్లో చేసే కార్యాలని, అద్భుతాలను చూసి అనేక మంది ప్రభువుని మహింపరుస్తారు, కనపరుస్తారు. అది గొప్ప సాక్ష్యం. ఆ విషయాన్ని గమనించాలి. కాబట్టి ప్రభు యొద్దకు ఏ పరిస్థితి ఉన్నా కూడా, ఏ సమస్య ఉన్నా కూడా ప్రభు యొద్దకు తీసుకొస్తే ప్రభు దానిని సరి చేస్తాడు, దాన్ని బాగు చేస్తాడు. బాగు చేసి గొప్ప సాక్ష్యాన్ని ఆయన ఎస్టాబ్లిష్ చేస్తాడు, స్థాపిస్తాడు. అప్పుడు అనేక మంది అది తెలుసుకొని ప్రభుని గుర్తిరుగుతారు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. కృపగల దేవా, ఇంతవరకు మీరు మాట్లాడుతూ వచ్చిన ప్రతి మాటను బట్టి వందనాలు, మీ దయగల కార్యాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. మీ వద్దకు ఏ పరిస్థితులైనా మేము రాగలగటానికి వచ్చే మనసు నాయన మీరు సహాయపడండి. ప్రతి అడ్డంకిని అధిగమించి మీ సన్నిధిలో కావటానికి కృప చూపండి. ప్రతి విధమైన శత్రుకి లయపరచాలని కృపగల హస్తాలకు అప్పగించుకుంటున్నాం. మీ యొక్క ఉన్నత ఉద్దేశాలు, మీ తలంపులు, మీ మారిన ప్రేమను బట్టి వందనాలు. నిజంగా ఆ అతన్ని పక్షవాయు గలవాన్ని మోసుకొచ్చిన వారి మనసును బట్టి వందనాలు. వారికి ఉన్న అడ్డంకులన్నీ అధిగమించి ప్రభా వారు మీ ముందుకు ఆ యొక్క పక్షవాయు గలవాన్ని తీసుకొచ్చిన విధానం బట్టి, ఆ పరిస్థితులన్నింటిని బట్టి వందనాలు నాయన. నిజంగా మా జీవితాల్లో అనేకమైన పరిస్థితులు వచ్చినప్పుడు ఆగిపోతాం, కానీ కొన్నిసార్లు మేము వెళ్ళగలుగుతాం, కొన్నిసార్లు వెళ్ళలేం ప్రభా. అన్ని సమయంలో కూడా కొంతమంది అయితే అసలు వెళ్ళలేని పరిస్థితులు. మేము అందరం కూడా వీటన్నిటిని అధిగమించి మీ సన్నిధికి వెళ్ళటానికై సహాయపడండి. మీ యొక్క అనేక మందికి మేము మీ నామాన్ని బట్టి సహాయం చేయగలటానికి, అనేక మందిని అనేక మందికి మిమ్మల్ని పరిచయం చేయడానికి సహాయపడండి. కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ హెచ్చిస్తూ పూజిస్తూ ఘనపరుస్తూ జయంగా యేసునామములో అడిగి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. ప్రియులారా, ప్రభు చిత్తం అయితే మరోసారి కలుసుకుందాం. మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఈ యొక్క హెబ్రోను పరిచర్యను ప్రభు దీవించినట్లుగా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. ఆమేన్.